సుందర విశాఖ నగరానికి అతి చేరువలో సౌందర్య సాగర తీరాన్ని ఆనుకుని సకల సౌకర్యాలతో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న భోగాపురం సమీపాన ప్రారంభమైన VMRDA approval project Ocean Air City. చుట్టూ పచ్చని పరిసరాలు, మనసుకి హాయి గొల్పే వాతావరణం. ఒకప్పుడు విశాఖపట్నం బీచ్కి ఆనుకుని ఇల్లు ఉండాలని ఆశపడి Land దొరక్క, దొరికిన Land భారీ రేట్లు పలికిన కారణంగా కొనలేని ఎంతో మంది కొనుగోలుదారుల అభిరుచికి అనుగుణంగా 166 గజాల నుండి 500 గజాలలో 40 అడుగుల రోడ్లు, underground drainage, electricity, street lights, plot marking, name boards, చుట్టూ compound wall, children's play area, పచ్చని ల్యాండ్స్కేప్ మరియు 100% వాస్తు, క్లియర్ టైటిల్, బ్యాంక్ లోన్ సదుపాయంతో 200 అడుగుల బీచ్ కారిడార్ రోడ్డుకి ఆనుకుని ఉన్న అద్భుతమైన వెంచర్ ఓషియన్ ఎయిర్ సిటీ. ఇప్పటికే నేషనల్ హైవేకి తోడు కోస్టల్ కారిడార్ పనులు ప్రారంభమవటం, దానికి ఈ ప్రాజెక్ట్ అత్యంత సమీపాన ఉండటం, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరానికి మధ్యన ఉన్న భోగాపురం ఇంటర్నేషనల్ AIRPORT కి అత్యంత దగ్గరలో ఉండటంతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నది. మరీ ముఖ్యంగా ప్రఖ్యాత విద్యా సంస్థలు, మెడికల్ కాలేజీలు, ఆధ్యాత్మిక దేవాలయాలు, ఫార్మా, IT కంపెనీలకు అతి దగ్గరగా ఉండటం, ఆనందంగా గడపడానికి గోవిందపురం, పతివాడ, పులిగడ్డపాలెం, రాయుడుపేట మరియు కోనాడ వంటి డెవలప్ అవుతున్న బీచ్లకు ఆనుకుని ఉండటంతో కొనుగోలుదారులు మా ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి మీరు కూడా భాగమవుతున్నారు కదా, త్వరపడండి.